ప్రొఫైల్ మనం అఫీషియల్గా యాజ్ ఆఫ్నో ట్వంటీ ట్వంటీ వన్ సెన్సెస్ జరగలేదు కాబట్టి సో టూ థౌసండ్ లెవెన్ సెన్సెస్ మాకు అఫిషిషియగా ఉంటుంది సో దాని ప్రకారం లెక్కేస్తే మనకు టూ ల్యాక్స్ సెవెంటీ ఫోర్ ఇస్ అవర్ పాపులేషన్ సో దెన్ దెన్ మనకు షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు సిక్స్టీ థౌసండ్ ఉన్నారు షెడ్యూల్ ట్రైబ్ వాళ్ళు ఆల్మోస్ట్ ఫైవ్ థౌసండ్ ఉన్నారు ఆ దెన్ తర్వాత దిస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ డేటా మనకు ఉన్న దాంట్లో ఇది ఫైనలైజ్ డేటా మనకు ఫిఫ్టీన్త్ తీస్తా కట్ ఆఫ్ డేట్ ఫర్ ద ట్వంటీ ఫిఫ్త్ ఫిఫ్టీన్త్ కట్ ఆఫ్ డేట్ తీసుకొని ట్వంటీ ఫిఫ్త్ నాటికి అన్ని క్లెయిమ్స్ క్లోజ్ చేస్తే ఫామ్ సిక్స్ సెవెన్ ఎయిట్ క్లోజ్ అయ్యంగా మాకు ఫైనలైజ్ డేటా మన దగ్గర ఉన్న ఓటర్స్ యొక్క స్ట్రెంత్ రెండు లక్షల పంతొమ్మిది వేల రెండు వందల తొంభై మంది టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ టూ నైంటీ పీపుల్ ఇస్ ద టోటల్ ఓటర్ స్ట్రెంత్ అందులో మగవారు లక్ష తొమ్మిది వేల నూట అరవై మూడు మంది ఆడవారు లక్ష పది వేల నూట ఇరవై రెండు మంది ఆడవారు కొంచెం ఎక్కువ ఉన్నారు ట్రాన్స్జెండర్స్ ఒక ఐదు మంది ఉన్నారు ఇందులో యంగ్ ఓటర్స్ అంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు దాదాపు ముప్పై వేల మంది ఉన్నారు ఇది ఫైవ్ ఫిఫ్టీన్ పర్సెంట్ మన కేటగిరీ దెన్ పీడబ్ల్యూ ఓటర్స్ ఉందా చెప్పారు మనకు బెంచ్ మార్క్ డిజేబిలిటీ ఉన్న వాళ్ళు మూడు వేల ఐదు వందల ఎనభై మూడు మంది ఉన్నారు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అండ్ అబవ్ ఉన్నవాళ్ళు వెయ్యి తొంభై మంది ఉన్నారు ఇది మనకు బేసిక్ క్రక్స్ ఆఫ్ అవర్ ఎలక్ట్రోల్ ప్రొఫైల్ దెన్ తర్వాత ఇది ఒకటి హెల్త్ స్టాటిస్టిక్స్ ఆఫ్ ఎలక్ట్రోల్ రోల్ ఇది చాలా ఇంపార్టెంట్ మనకు సో మనకు జెండర్ రేషియోలో ఉంది ఒక వెయ్యి మంది ఓటర్స్ తీసుకుంటే మనకు ఫీమేల్ ఎక్కువ ఉన్నారు మనకు మేల్ వర్సెస్ ఫీమేల్ రేషియో తీసుకుంటే వెయ్యి మంది మగవారు మగ ఓటర్లు కాను వెయ్యి తొమ్మిది మంది ఆడవ ఓటర్స్ ఉన్నారు అలాగే ఒక వెయ్యి మంది పాపులేషన్ జనాభా తీసుకుంటే ఏడు వందల నలభై ఒక్క మంది ఓటర్స్గా నమోదైనారు అంటే మిగతా వాళ్ళందండి ఇద్దరు ఓటర్గా నమోదు కాకపోయినొచ్చు లేదా చిన్నపిల్లలు అయినొచ్చు ఎయిటీన్ ఇయర్స్ బిలో అయినొచ్చు అలాగే సీనియర్ సిటిజన్స్ మనకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది ఇందులో చెప్పాము సో మేల్ ఫీమేల్ చెప్పాం యంగ్ ఓటర్స్ ఓన్లీ ఎయిటీన్ టు ట్వంటీ నైన్టీన్ ఇయర్స్ మాత్రం తీసుకుంటాం వెరీ యంగ్ ఏజ్ లాస్ట్ వన్ ఇయర్లో మనకు ఓటు పొందిన వాళ్ళు టూ పాయింట్ సెవెన్ నైన్ పర్సెంట్ దీస్ ఆల్సో హెల్దీగానే ఉంది మనకు సో టోటల్గా హెల్త్ ఆఫ్ ద రోల్ తీసుకుంటే మనకు సో బద్వెల్ కాన్స్టియన్సీస్ అండ్ గుడ్ సైడ్ దెన్ తర్వాత ఏజ్ కోహాట్ అనాలిసిస్ అంటారు దీన్ని అంటే మనకు ఏ ఏజ్ గ్రూప్లో ఎంతమంది ఉన్నారన్న డేటా కూడా మీకు ఇవ్వడం జరిగింది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది మంది ఎంతమంది ఉన్నారు సో దాని తర్వాత ఇరవై నుంచి ఇరవై తొమ్మిది వంద వంద పైన పడి ఉన్న వాళ్ళు మన దగ్గర ఎవరు లేరు కేవలం నైంటీ ఇయర్స్ అండ్ ఎబో ఉన్న వాళ్ళు ఒక టూ ఫార్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు సో దెన్ తర్వాత ఓటర్ అవుట్ లాస్ట్ టైంకి మన బై ఎలక్షన్స్కి ఓటర్ అవుట్ దిస్ ఇస్ అఫిషియల్ నెంబర్ సో మనకు సెవెంటీ ఎయిట్ పాయింట్ సెవెన్ సిక్స్ పర్సెంట్ మనకు టూ రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్స్ వచ్చింది రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్స్కి సో మనకు సెవెంటీ పర్సెంట్ మనకు ఓటింగ్ పర్సెంటేజ్ ఫైనల్గా తేలింది దాని తర్వాత ఇది ఒక నెక్స్ట్ ఇంపార్టెంట్ డేటా మనకు మొత్తం మీద మనకు ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి ఇందాక మీకు చెప్పినట్టు మొత్తం రెండు వందల డెబ్బై రెండు పోలింగ్ స్టేషన్స్ ఉన్నగా నూట ఎనభై ఎనిమిది లొకేషన్స్ ఉన్నాయి ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మన హై స్కూల్ ఉంది హై స్కూల్ ఒక్క లొకేషన్ అందులో మనకు నైన్స్ పిఎస్ నైన్ బూత్స్ ఉన్నాయి అన్నమాట అలా ఇందులో కూడా మనకు పోలింగ్ స్టేషన్ తీసుకున్నట్లయితే రెండు వందల డెబ్బై రెండు కానీ అరవై రెండు అర్బన్లో ఉన్నాయి అంటే మనకు టౌన్లో ఉన్నాయి అరవై రెండు ఉన్నాయి అలాగే రూరల్లో వచ్చరికి రెండు వందల రెండు వందల పది ఉన్నాయి అర్బన్లో ఉన్న అరవై రెండు పీఎస్లు కానీ అవి ఇరవై ఎనిమిది లొకేషన్స్లో ఉన్నాయి రూరల్లో ఉన్న రెండు వందల పది పోలింగ్ స్టేషన్స్ నూట అరవై లొకేషన్స్లో ఉన్నాయి మళ్ళీ బ్రేకప్ కూడా ఇచ్చాం ఒక పిఎస్ ఉన్న లొకేషన్స్ ఏంటి టూ పిఎస్ ఉన్న లొకేషన్స్ ఏంటి త్రీ పిఎస్ లొకేషన్ ఫోర్ పిఎస్ లొకేషన్ ఫైవ్ పీఎస్ అండ్ సిక్స్ పిఎస్ అండ్ మోర్ సో మనం జనరల్గా ఏంటంటే కనుక రూరల్లో ఫైవ్ పిఎస్ వరకు పెట్టుకోవచ్చు బట్ అండ్ అర్బన్లో ఫైవ్ పిఎస్ వరకు పెట్టుకోవచ్చు బట్ కానీ మన దగ్గర కన్సిడరేషన్ ఉంది కాబట్టి సిక్స్ పిఎస్ అండ్ అబవ్ మనకు అవసరం ఉంది కాబట్టి మనం స్పెషల్గా పెట్టుకున్నాం మనం మనకు అందులో నైన్ వస్తుంది అలాగే మనకు ఒకటి పూర్వమామిలా ఒకటి వస్తుంది మనకు సో పూర్మామిళ అండ్ బద్వేల్ రెండు చోట్ల మాత్రమే సిక్స్ అండ్ మోర్ కూడా ఉన్న ఒకటే లొకేషన్లో ఉన్న పోలింగ్ బూత్స్ ఉన్నాయి తర్వాత ప్రతి పోలింగ్ స్టేషన్లో మేము అష్యూర్డ్ అశ్యూడ్ మినిమం ఫెసిలిటీస్ అంటారు మనం కంపల్సరీ మేము ఇవ్వాల్సినవి అడిక్వేట్ ఫర్నిచర్ ఇవ్వాలి హెల్ప్ డెస్క్ ఇవ్వాలి వాళ్ళకి లైటింగ్ ఇవ్వాలి ర్యాంప్ ఇవ్వాలి ప్రాపర్ సైనేజ్ టాయిలెట్ డ్రింకింగ్ వాటర్ ఇవి మనము కంపల్సరీ ప్రొవిజన్స్ చేయాలి ఇవి మేము ప్రొవైడ్ చేస్తున్నాం దీంతోపాటు ఈఎంఎఫ్ అంటారు అశ్యూడ్ మినిమం ఫెసిలిటీస్తో పాటు అక్కడ నేను మెన్షన్ చేయలేదు ఎక్స్టెండెడ్ మినిమం ఫెసిలిటీస్ ఏంటంటే మనము అక్కడ ఒక అంగన్వాడీ వర్కర్ని కానీ ఒక అంగన్వాడీ ఐసీబీఎస్ టీంని పెడతాము ఎవరైనా చైల్డ్ ఇన్ ఆర్మ్స్లో వచ్చినా కానీ ఉమెన్ వస్తారు కాబట్టి వారి కోసం ఒకటి అలాగే ఏదైనా మెడికల్ సైడ్ నుంచి ఎమర్జెన్సీ వస్తే ఒక హెల్త్ టీమ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే మనకు ఎవరికైనా ఇబ్బంది ఉంటుంది అనేసి వీల్ చైర్ ఒకటి యాక్సెసిబుల్ ఎలక్షన్స్ కింద ఒక వీల్ చైర్ ఒకటి ఒక లొకేషన్కి ఎస్పెషల్లీ మనకున్న వన్ ఎయిటీ ఎయిట్ లొకేషన్స్లో కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ ఎక్కువ మంది వచ్చే దగ్గర కంపల్సరీ వీల్ చైర్ సౌకర్యం ఒకటి పెడతాం అలాగే మనం ఎన్సీసీ వాళ్ళని కూడా మనం కొంచెం రోపింగ్ చేస్తూ ఉన్నాము సో ఎన్సీసీ వాళ్ళు వీఆర్ అట్లీస్ట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు ఎన్సీసీ క్యాడెట్స్ అందుకని మనం ఎయిటీన్ ఇయర్స్ అబవ్ వాళ్ళకి వీలు లేదు వాళ్ళకి ఓటు ఉంటుంది కాబట్టి ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న ఎన్సీసీ వాళ్ళు మేము రోపెన్ చేస్తున్నాం దాని తర్వాత ఇది ఒకటి ఇంపార్టెంట్ డేటా మనకు ఓటర్ స్ట్రెంత్ రేంజ్ డీటెయిల్స్ అంటే మనకు రెండు వందల యాభై ఓట్స్ కన్నా తక్కువ ఉన్న పిఎస్లు నాలుగు ఉన్నాయి అలాగే మనకు పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల ఓట్లు ఉన్నాయి నాలుగు ఉన్నాయి సో మేజర్గా మనకు బిలో ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నట్టు కనుక దాదాపు ఇరవై తొమ్మిది పిఎస్లలో బిలో ఫైవ్ హండ్రెడ్ ఓట్స్ ఉన్నాయి అలాగే అబౌ థౌసండ్ చూసుకున్నట్టు కనుక థౌసండ్ టు లెవెన్ హండ్రెడ్ ట్వంటీ త్రీ ఉన్నాయి లెవెన్ హండ్రెడ్ ట్వల్వ్ హండ్రెడ్ మధ్యలో ట్వంటీ సిక్స్ ఉన్నాయి ట్వల్వ్ హండ్రెడ్ థర్టీ హండ్రెడ్ మధ్యలో ఎనిమిది ఉన్నాయి పంతొమ్మిది వందల నుంచి పద్నాలుగు వందల మధ్యలో నాలుగు ఉన్నాయి సో ఇది మనకు ఓటర్ స్ట్రెంత్ డీటెయిల్స్ బ్రేకప్ అనమాట మనకు మన కాన్షియన్సీలో ఎలా ఉందనేది దాని తర్వాత ఇది ఒక ఇంపార్టెంట్ డేటా మనకు సో మొత్తం మీద మనకున్న నూట ఎనభై ఎనిమిది లొకేషన్స్ రెండు వందల డెబ్బై రెండు పిఎస్కి సంబంధించి మేము మొత్తం కలిపి ఇరవై ఎనిమిది రూట్స్గా మనము డివైడ్ చేస్తాం మొత్తం కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని ఇరవై ఎనిమిది రూట్స్లో మనకు ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారము మనకు వలనబిలిటీ అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది అనమాట ఎక్కడైనా సరే ఓటర్లు వారి యొక్క ఓటుకు వినియోగించడంలో ఇబ్బంది పడడం కానీ లేదా స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరగడానికి ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని పిఎస్ని క్రిటికల్ పిఎస్గా మేము డిక్లేర్ చేస్తాము యా సో కొన్ని పిఎస్ని క్రిటికల్ పిఎస్గా డిక్లేర్ చేస్తాము సో మన దగ్గర వల్నరబుల్ పాపులేషన్ అంటే కనుక మనకు ఓటు రా వేయడానికి ఇబ్బంది విధంగా అలాంటి జనాభాని మనం ఆపి గొడవ పెట్టేలాగా మన దగ్గర ఎటువంటిది లేదు ఏ గ్రామంలో కూడా ఓటుకు వినియోగించుకోవడానికి కూడా కష్టతరంగా ఏమీ లేదు వెరాజ్ మన కొన్ని పిఎస్లలో ఒక ఇరవై ఐదు పిఎస్లో ఒక క్రైటీరియా ఇచ్చింది ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఒక సెవెన్ పాయింట్ క్రైటీరియా ఇచ్చారు ఏమన్నారంటే ప్రీవియస్ ఎలక్షన్లో ఏమన్నా గొడవలు జరిగాయా ఎఫ్ఐఆర్స్ ఫైల్ అయ్యాయా లేదా పొలిటికల్గా సెన్సిటివ్గా ఉన్నదా లేదా బాగా అంటే ఇంతకుముందు మనకు వైలెన్స్ వైలెన్స్తో పాటు ఎక్కడైనా సరే ఒకటే పర్సన్కి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఓటు పడి ఆ పీఎస్లో తొంభై శాతం ఓటింగ్ జరిగి ఉంటే అలాంటివి కానీ అలా కొన్ని టెక్నికల్ క్రైటీరియా మీద తీసుకుంటే మనకు ఒక ఇరవై ఐదు పోలింగ్ స్టేషన్స్ కొంచెం బాగా క్రిటికల్గా అనిపించినాయి అవి మనకు రీజన్ ఫర్ క్రిటికాలిటీ కూడా మనము మెన్షన్ చేయడం జరిగింది సో ఇదంతా మనకు ఎలక్షన్ కమిషన్ వారికి మనం పంపించాము ఇది పొలిటికల్ వాళ్ళకు కూడా షేర్ చేస్తాం సేమ్ ఇన్ఫర్మేషన్ బోత్ పార్టీస్ అలాగే దాంతోపాటు రెండు పార్టీస్ నుంచి పొలిటికల్ వరీ లిస్ట్ అని చెప్పి అన్నారు